Hi friends, welcome to my channel AARVISH K Warangal vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇది మా ఫస్ట్ వీడియో. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఒక లైక్, ఒక షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మనం స్వయం వెంకటేశ్వర స్వామి వరహ అవతారంలో వెలిసిన గుడి గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఈ గుడి విశేషాలు తెలుసుకుందాం పదండి.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
బాయ్.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ. యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్వామివారు నడిగూడెం జమీందారిని అయిన రాణి రుక్కమ్మ గారికి స్వామివారు కలలో దర్శనమివ్వడంతో barakhath gudemలో ప్రజలు కలిసి కోనేటి గృహంలో శ్రీవారిని గుర్తించి కోనేటి పైభాగంలో గుడిని నిర్మించారు. స్వామివారు ఈ ఆలయంలో ఉత్తరముఖంగా వెలిసి ఉన్నారు.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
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 రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ. యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఓకే, చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. సూర్యాపేట జిల్లా munagal మండలం Bharakath గ్రామంలో వెలిచిన స్వయంభూ సువరాహ వెంకట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. స్వామివారు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉత్తర ద్వారంగా దర్శనమిస్తూ ఉంటాడు. తెలంగాణ ఆంధ్రలో ఉత్తర వైపున దేవాలయం ఇదొకటి. స్వయం వ్యక్తంగా స్వామివారు కోనేరులో దక్షిణంగా శయనించి ఉత్తరముఖంగా స్వామివారు ఉంటారు. కనుక ఇక్కడ నిత్యవైకుంఠనాథుడని భక్తుల కోరిక అభిష్టం మేరకు స్వామివారు వెలిచారు. నాలుగు వందల యాభై సంవత్సరాలు అవుతుంది. ప్రతినిత్యం కూడా భక్తులు నాలుగు జిల్లాల నుంచి కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. ప్రతి శుక్రవారం శనివారం తేదీలలో స్వామివారికి ప్రత్యేకంగా అర్చనలు, అభిషేకాలు, ఆరాధన జరుగుతుంది. ప్రతి మాఘశుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి రోజు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మళ్ళీ శ్రావణ మాసంలో పవిత్రోత్సవాలు జరుగుతాయి. వైశాఖ మాసంలో కోనేరులో ఉన్నటువంటి వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారికి నెల రోజులు కూడా విశేషమైనటువంటి రోజు పానకం వడపప్పు నివేదన, వైశాఖ శుద్ధ చతుర్దశి రోజు స్వామివారి వరాహస్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా కోరుకుంటే కొంగు బంగారంగా స్వామివారికి ఇక్కడ ముఖ్యంగా ఏడు వారాల వ్రతం చేస్తుంటారు ఎక్కువ. ఏడు వారాలు కూడా స్వామివారిని దీపాలు ఏడు దీపాలు వెలిగించి ఏడు వారాలు ఏడు నైవేద్యాలు చేసి స్వామివారి పెట్టేటట్టే నైవేద్యం ఏర్పాటు చేసినట్టయితే తప్పనిసరిగా వారి కోరికలు ఎవరికి ఏం కోరుకున్న కోరికలు నెరవేర్చి సంతానం లేనటువంటి వారికి, వివాహం కానటువంటి వారికి, విద్యావంతులు ఇతర దేశాలకు వెళ్ళేటువంటి వారు స్వామివారికి ఏ కోరిక మీరు కోరుకుంటే ఆ కోరిక నెరవేరుస్తారు. అందుకోసం ఏడు వారాల వ్రతం ఇక్కడ ఎక్కువగా చేస్తుంటారు. కనుక ప్రతి పౌర్ణానికి స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది, భక్తులు జరపబడుతుంది. జై శ్రీమన్నారాయణ.
ఫ్రెండ్స్, స్వామి వారిని మీకు చూపిద్దామంటే పూజారి గారు మూల విరాట్ని వీడియో తీయొద్దు అన్నారు. అందుకే దూరం నుండి తీసాను, దర్శించుకోండి.
కాషాయాంబర శ్రీలక్ష్మీవాస షిరిడీపతే శ్రీ సాయినాథ. కాషాయాంబర శ్రీలక్ష్మీవాస షిరిడీపతే శ్రీ సాయినాథ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ తిరుమలేశ శ్రీ వెంకటేశ. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ తిరుమలేశ శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ
గుడి చాలా బాగుంది, చుట్టూ చెట్లు, పచ్చదనం చాలా బాగుంది. మీకు నచ్చింది కదా? ఇదే మా ఫస్ట్ వ్లాగ్ ఫ్రెండ్స్. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.